పార్టీ ఫిరాయింపులు నేతల ఇష్టారాజ్యంగా మారింది. ఈ మధ్య కాలంలో తరచూ వినిపిస్తున్న అతిపెద్ద డెమోక్రాటిక్ డ్యామేజ్ కూడా ఇదే. చట్టాలున్న ఫిరాయింపులు మాత్రం ఆగట్లేదు. దశాబ్దాలుగా కొరకరాని కొయ్యగా మిగిలిపోయింది. కోర్టులు తీర్పులు చెబుతున్నాయి, పార్టీలు కూడా సరే అంటున్నాయి. కానీ ఫిరాయింపులు ఏమైనా తగ్గాయా అంటే జీరో పర్సెంటేజ్ అని గంటాబద్ధంగా చెప్పొచ్చు. Why this ఫిరాయింపు? అసలు నేతలకు ఎందుకు మినహాయింపు? చట్టం ఏం చెప్తోంది? లేటెస్ట్ గా మన తెలంగాణ హైకోర్టు కూడా ఫిరాయింపులపై సీరియస్ అయింది.
తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు కీలక తీర్పునిచ్చింది. నాలుగు వారాల్లోగా తెలంగాణ స్పీకర్ నిర్ణయం తీసుకోకుంటే కేసును సుమోటోగా విచారిస్తామని కాస్త సీరియస్గానే చెప్పింది. రెండు వేల ఇరవై మూడు అధికారం చేతులు మారాక నేతలు పార్టీలు మారారు. దాదాపు పది మంది విపక్ష పార్టీల నుంచి అధికార పార్టీలోకి జంప్ అయ్యారు. దీనిపై బాధిత పార్టీలు న్యాయం కావాలని న్యాయస్థానాల్ని ఆశ్రయించాయి. కోర్టును ఆశ్రయించిన పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ. ముగ్గురు నేతలపై అనర్హత వేటు వెయ్యాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద గౌడ్తో పాటు బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. వీటన్నింటిపై హైకోర్టు విచారణ జరిపింది. సుదీర్ఘ వాదనలు జరిగాయి. సుప్రీంకోర్టు ఆదేశాలను స్పీకర్ పట్టించుకోవడం లేదంటూ పిటిషన్దారులు హైకోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు నాలుగు వారాల్లో డెసిషన్ తీసుకోవాలని స్పీకర్కు ఆదేశాలిస్తూ తీర్పునిచ్చింది. దీనిపై ఇప్పటికే బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య మాటల మంటలు రేగుతున్నాయి. ప్రస్తుతం ముగ్గురు ఎమ్మెల్యేల మీద అనర్హత కత్తి వేలాడుతోంది. దానం నాగేందర్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేసి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. కడియం శ్రీహరి వరంగల్ జిల్లా స్టేషన్ ఘనపూర్ నుంచి బీఆర్ఎస్ తరపున గెలుపొందారు. తెల్లం వెంకట్రావు ఈయన భద్రాచలం ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలిచారు. ఈ ముగ్గురు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల తరువాత అధికారం దక్కించుకున్న కాంగ్రెస్ పార్టీలోకి జంపయ్యారు. ఈ ముగ్గురే కాదు, ఇంకా ఏడు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి జంపయ్యారు. వీరందరిపై అనర్హత వేటు పడాలన్నది గులాబీ పార్టీ డిమాండ్. ప్రస్తుతం హైకోర్టు తీర్పు నేపథ్యంలో స్పీకర్ హుటాహుటిన నిర్ణయం తీసుకుంటారా అంటే అది కూడా చెప్పలేని పరిస్థితి. ఆల్రెడీ కాంగ్రెస్ అవసరమైతే డివిజన్ బెంచ్కు వెళతామని కూడా చెబుతోంది. సో ఇప్పట్లో ఇది తెమిలేలా అయితే కనిపించట్లేదు.
రాష్ట్ర అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఉన్నా లోక్సభ ఎన్నికల్లో మొత్తం ఎనిమిది స్థానాల్లో డిపాజిట్లు కోల్పోవడం అనూహ్య పరిణామం. పార్టీని విడిచిపెట్టి అనేక మంది కాంగ్రెస్, బీజేపీలోకి జంప్ అయ్యే పరిస్థితి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ అధినేతకు అత్యంత సన్నిహితంగా ఉన్న నేతలు కూడా కాంగ్రెస్లోకి చేరడం బీఆర్ఎస్ కి పెద్ద షాక్. ఈ పరిస్థితుల్లో ఫిరాయింపుల్ని అడ్డుకోవడానికి బీఆర్ఎస్ న్యాయ పోరాటానికి దిగింది. అయితే నువ్వు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అన్నట్టుగా కాంగ్రెస్ బీఆర్ఎస్ ని దెప్పి పొడుస్తూనే ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపు యాభై మంది ఎమ్మెల్యేలను లాక్కుని కాంగ్రెస్ ఎల్పీని కూడా తమ పార్టీలో విలీనం చేసేసుకున్నప్పుడు ఏవైంది మీ ప్రజాస్వామ్య పరిరక్షణ, విచక్షణ అన్నది హస్తం నేతల ప్రశ్న. సో ఇప్పుడు ఫిరాయింపులపై ఎవరు ఎవరిని తప్పుపట్టాలి? అందుకే ఇది కేవలం బీఆర్ఎస్ కాంగ్రెస్లకే కాదు, దేశంలో ఉన్న అన్ని పార్టీలది ఇదే తీరు అన్నట్టుగా ఉంది. ఇది ఒక్క తెలంగాణకు మాత్రమే సంబంధించిన అంశం కాదు, అటు ఏపీలోనూ ఇదే జంపింగ్ కథలు నడుస్తున్నాయి. ఇది ఏ ఒక్క పార్టీకి ఆపాదించి తప్పు పట్టలేము. ఎన్నికలొచ్చిన ప్రతిసారి, అధికారం మారిన ప్రతి సందర్భంలోనూ నేతలు పార్టీలు మారుతూనే ఉన్నారు. ఏ పార్టీలో ఉన్నామన్నది ప్రధానం కాదు, అధికార పార్టీలో ఉన్నామా లేదా అన్నదే ముఖ్యమన్నట్టుగా నేటి రాజకీయ నేతల తీరు ఉంటోంది. దేశవ్యాప్తంగా దశాబ్దాలుగా నడుస్తున్న ఫిరాయింపుల చరిత్ర ఇదే. ఒక్కసారి ఈ లిస్టు చూడండి. కేవలం మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పదేళ్లలో జరిగిన ఫిరాయింపులు చూస్తే ఏపీలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్లిన వారు ఇరవై మూడు మంది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్లిన వారు నలుగురు. తెలంగాణలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది మధ్య కాలంలో మొత్తం ఇరవై నాలుగు మంది పార్టీలు మారగా వారిలో బీఎస్పీ నుంచి ఇద్దరు, టీడీపీ నుంచి పన్నెండు మంది, కాంగ్రెస్ నుంచి ఆరుగురు, వైసీపీ నుంచి ముగ్గురు, సిపిఐ నుంచి ఒకరు ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో మొత్తం పదహారు మంది పార్టీ మారగా కాంగ్రెస్ నుంచి పన్నెండు మంది, టీడీపీ నుంచి ఇద్దరు, ఇండిపెండెంట్ ఉన్న ఇద్దరు పార్టీలు మారారు. రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ నుంచి పది మంది పార్టీ మారారు. ఇక్కడ విచిత్రమేంటంటే ప్రతి పార్టీ ఫిరాయింపులు అనేవి ప్రజాస్వామ్యానికి అతిపెద్ద ప్రమాదం అని చెబుతూనే ఉంటాయి, మళ్లీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూనే ఉంటాయి. ఇదేంటయ్యా అంటే వాళ్లు చేసినప్పుడు మేం చేస్తే తప్పేంటి అన్నది వారి వాదన. ఒకసారి ప్రెజెంట్ హైకోర్టు తీర్పు నేపథ్యంలో మన నేతల మధ్య మాటలు ఒకసారి వినండి.
ఇలా రేవంత్ రెడ్డి గారు సంపాదించిన అవినీతి సొమ్ముతోని ఇవాళ మా పది మంది ఎమ్మెల్యేలను ఒక్కొక్కరికి వంద కోట్ల రూపాయలు ఇచ్చి ఇవాళ వాళ్ళని కొన్నరు. ఖచ్చితంగా మీకు ప్రజలు రేపు బై ఎలక్షన్స్ రాక తప్పదు.
విన్నారుగా, ఇక అధికార పార్టీ రివర్స్ అటాక్ వినండి.
ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిందే బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీకి డిఫెక్షన్ల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు.
వందల కోట్లు ఖర్చు పెట్టి కాంగ్రెస్ పార్టీ పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసిందని, ఆయా స్థానాల్లో ఉప ఎన్నికలు రావడం ఖాయమని అంటోంది బీఆర్ఎస్. మరి గతంలో మీరు ఎన్ని వందల కోట్లు పెట్టి ఎమ్మెల్యేలను కొనుగోలు చేశారు అంటే నో ఆన్సర్. ఇది ఏ ఒక్క పార్టీకో ఏ ఒక్క రాష్ట్రానికో పరిమితం కాదు, దేశం మొత్తం మీద ఇదే ధోరణి కొనసాగుతోంది. మరి ఇంత నిస్సిగ్గుగా సాగుతున్న ఫిరాయింపుల్ని ఎలా నిరోధించాలి అన్న ప్రశ్నకు దశాబ్దాలుగా సమాధానం వెతుకుతూనే ఉంది మన భారత ప్రజాస్వామ్య వ్యవస్థ. అలాగని చట్టాలు లేవా అంటే ఉన్నాయి. కమిటీలు వేశారు, పరిష్కార మార్గాలు కనిపెట్టారు. కానీ ఓ ముడి విప్పాము కదా అని సంతోషపడేలోపు మరో చిక్కుముడి పడుతూనే వస్తోంది. అలా ఫిరాయింపు అన్నది ఎవరికీ అర్థం కాని బ్రహ్మ పదార్థంగా మిగిలిపోయింది.
ఎస్, ఇప్పటికీ పరిష్కారం లేని సమస్య ఫిరాయింపులు. అసలు ఈ ఫిరాయింపులకి మూలం ఎవరో తెలుసా? ఏ రాష్ట్రమో తెలుసా? ఏ పార్టీనో తెలుసా? అసలు ఈ ట్రెండ్ ఎలా మొదలైందో తెలుసా? ఎలా కంటిన్యూ అవుతుందో తెలిస్తే ముక్కున వేలేసుకోవాల్సిందే. అసలు ఈ ఫిరాయింపులపై అసోసియేషన్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ నివేదిక ఏం తెలిసింది?
అసలు పార్టీ ఫిరాయింపు అంటే ఏంటి అన్నదానికి ప్రతి ఒక్కరూ చెప్పే సమాధానం, రాజకీయాల్లో ఒక పార్టీ మేనిఫెస్టో ఆధారంగా ఆ పార్టీ గుర్తుపై పోటీ చేసి గెలిచిన తర్వాత ఆ పార్టీకి కాకుండా మరో పార్టీకి విధేయత చూపించడం, మరో పార్టీలో చేరడం, లేకుంటే పార్టీ ఆదేశాలకు వ్యతిరేకంగా ఓటు వేయడం, వీటిని పార్టీ ఫిరాయింపంటారు. అలాగే ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఎన్నికైన సభ్యుడు ఆరు నెలల తర్వాత ఏదైనా పార్టీలో చేరినా దాన్ని పార్టీ ఫిరాయింపుగా భావిస్తారు. అసలు ఈ పార్టీ ఫిరాయింపుకు మూలం పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరం. అప్పటిదాకా విలువలతో, సిద్ధాంతాలతో ప్రజాస్వామ్య వ్యవస్థను పార్టీలు నడిపిస్తుండేవి. అక్కడక్కడా చిన్న పొరపాట్లు తప్ప రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరిగేవి. ప్రజా తీర్పు ప్రకారమే అధికారంలోకొచ్చేవి. కానీ పంతొమ్మిది వందల అరవై ఏడులో హర్యానా కాంగ్రెస్కు చెందిన పెద్ద మనిషి పేరు గయాలాల్. ఫిరాయింపులకు మూలం ఇతడే. పంతొమ్మిది వందల అరవై ఏడులో హర్యానాకు మొట్టమొదటిసారిగా అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అసెంబ్లీలో మొత్తం ఎనభై ఒక సీట్లుండగా కాంగ్రెస్ నలభై ఎనిమిది స్థానాల్లో, జన్సంఘ్ పన్నెండు సీట్లలో గెలిచాయి. మరో ముగ్గురు ఇండిపెండెంట్లు గెలిచారు. ఇలా గెలిచిన ఇండిపెండెంట్లలో ఒకరు గయాలాల్. గెలిచిన వెంటనే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో కాలం అధికారంలో కొనసాగలేదు. పన్నెండు మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించడంతో భగవత్ దయాళ్ శర్మ ప్రభుత్వం కూలిపోయింది.
ఫిరాయించిన వారిలో గయాలాల్ కూడా ఉన్నారు. ఆయన యునైటెడ్ ఫ్రంట్లో చేరారు. మళ్లీ ఏమైందో ఏమో మనసు మార్చుకొని కాంగ్రెస్లోకొచ్చేశారు. పోనీ ఈసారైనా అందులో ఉన్నారా అంటే లేదు. తొమ్మిది గంటల్లోనే, కేవలం తొమ్మిది గంటల్లోనే తిరిగి యునైటెడ్ ఫ్రంట్ గ్రూప్లో చేరారు. అక్కడ కూడా ఎంతో కాలం లేరు. ఇక అక్కడి నుంచి మొదలైంది ఆయారాం గయారాం politics. Association of Democratic Reform A D R విశ్లేషణ ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఏడు అరవై ఏడుకు ముందు పార్టీల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల అప్పటి నేతలు విశ్వాసంతో ఉన్నారు. కానీ పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై ఒకటి కేవలం ఈ నాలుగేళ్లలో నూట నలభై రెండు మంది ఎంపీలు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో మార్చి డిసెంబర్ మధ్య ఉన్న తొమ్మిది నెలల కాలంలో మొత్తం మూడు వేల నాలుగు వందల నలభై ఏడు మంది శాసనసభ్యుల్లో మూడు వందల పద్నాలుగు మంది, అంటే దాదాపు తొమ్మిది శాతం మంది పార్టీ ఫిరాయించారు. ఇప్పటి రాజకీయాల్లో ఉన్న శాసనసభ్యుల్లో దాదాపు ఒకటి బై ఐదు వంతు మంది పార్టీ ఫిరాయించిన వారున్నారు. వెయ్యికి పైగా పార్టీ ఫిరాయింపు సంఘటనలున్నాయి. రెండు వందల పన్నెండు మంది నేతలు పార్టీలు మారడం వల్ల మొత్తం ముప్పై రెండు ప్రభుత్వాలు కుప్పకూలిపోయాయి. అందులో ఈ మధ్య కాలంలో జరిగినవి చూస్తే రెండు వేల ఇరవై రెండు మహారాష్ట్ర, రెండు వేల ఇరవై మధ్యప్రదేశ్, రెండు వేల ఇరవై మణిపూర్, రెండు వేల పంతొమ్మిది కర్ణాటక, రెండు వేల పదహారు Arunachal Pradesh. Association of Democratic Reform A D R నివేదిక ప్రకారం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు జంప్ అయిన నేతలు చూస్తే అత్యధికంగా కాంగ్రెస్ నుంచి ఇతర పార్టీల్లోకి జంప్ అయ్యారు. కాంగ్రెస్ నుంచి నూట డెబ్బై ఏడు మంది జంప్ కాగా బీజేపీ నుండి ముప్పై మూడు మంది మాత్రమే ఇతర పార్టీకి మారారు. కేవలం రాష్ట్రాల్లోనే కాకుండా కేంద్రంలో కూడా ఇదే సంస్కృతి. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఐదు మధ్య కాలంలో పార్టీ ఫిరాయింపులు జోరుగా సాగాయి. పంతొమ్మిది వందల తొంభైలో పి చంద్రశేఖర్ ప్రధానమంత్రి కావడానికి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు మైనార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి మెజారిటీ సాధించడానికి పార్టీ ఫిరాయింపులే కారణం. ఈ ఫిరాయింపులను నివారించడానికి పంతొమ్మిది వందల అరవై ఏడులో నాలుగవ లోక్సభ సమయంలో వైబి చవాన్ అధ్యక్షతన ఏర్పడిన కమిటీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఒక నివేదికను సమర్పించింది. ఇది పార్లమెంట్లో ఫిరాయింపుల నిరోధక బిల్లుకు తొలి అడుగు. ఫిరాయింపుల నిరోధక చట్టం అవసరమన్న ప్రజాభిప్రాయం పెరగడంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాజీవ్ గాంధీ ప్రభుత్వం పార్లమెంట్లో కొత్త ఫిరాయింపుల నిరోధక బిల్లును ప్రతిపాదించారు.
అనేక చర్చల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో లోక్సభ, రాజ్యసభ ఏకగ్రీవంగా ఈ బిల్లును ఆమోదించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఫిబ్రవరి పదిహేనున రాష్ట్రపతి ఈ బిల్లుకు ఆమోదముద్ర వేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి పద్దెనిమిదిన ఈ చట్టం అమల్లోకొచ్చింది. రాజ్యాంగానికి యాభై రెండవ సవరణ ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫిరాయింపుల నిరోధక చట్టం ఏర్పడింది. నూట రెండు రెండవ నిబంధన ప్రకారం పార్లమెంట్ సభ్యులు, నూట తొంభై ఒకటి రెండవ నిబంధన ప్రకారం ఎమ్మెల్యేల అనర్హతకు వివరణను పదవ స్కెడ్యూల్లో చేర్చారు. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి ఒకటి నుంచి అమల్లోకొచ్చింది. ఈ చట్టాన్ని మరింత రాటుదేలేలా రెండు వేల మూడులో సవరణ కూడా జరిగింది. ఇలా ఎన్ని సవరణలు చేసినా, నిబంధనలను తెచ్చినా ఫిరాయింపుల పీడ వదలడం లేదు. మామూలుగా ఓ ఎమ్మెల్యే, ఎంపీపై ఎప్పుడు అనర్హత వేటు వేయొచ్చో పదవ స్కెడ్యూల్లో వివరించారు. నాలుగు అంశాల ద్వారా ఎమ్మెల్యే, ఎంపీపై అనర్హత వర్తిస్తుంది. ఒకటి, ఏదైనా ఒక పార్టీ తరపున ఎన్నికై తర్వాత స్వచ్ఛందంగా పార్టీకి రాజీనామా చేసిన సందర్భంలో. రెండు, పార్టీ ఆదేశాలకు విరుద్ధంగా ఓటు వేయడం లేదా పార్టీ అనుమతి లేకుండా గైర్హాజరైనప్పుడు. మూడు, స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికై ఏదైనా రాజకీయ పార్టీలో చేరినప్పుడు. నాలుగు, చట్టసభల్లో నియమించిన సభ్యుడు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఆరు నెలల తర్వాత ఏదైనా రాజకీయ పార్టీలో చేరినప్పుడు. అయితే కింది సందర్భాల్లో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు వర్తించదు. ఒకటి, పార్టీ మొత్తం సభ్యుల్లో ఒకటి బై మూడవ వంతు చీలిక వర్గంగా వేరుపడినప్పుడు. పార్టీ మొత్తం సభ్యుల్లో రెండు బై మూడవ వంతు సభ్యుల అంగీకారంతో రెండు లేదా అంతకంటే ఎక్కువ పార్టీలు విలీనమైనప్పుడు. మూడు, speaker, deputy speaker, chairman, deputy chairman తమ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసినా లేదా పదవీకాలం తర్వాత తిరిగి అదే పార్టీలో చేరినప్పటికీ ఈ చట్టం వర్తించదు. చట్టసభల్లో సభ్యత్వం రద్దు కాదు. ఇప్పటివరకు లోక్సభలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి రెండు వేల నాలుగు మధ్య కాలంలో యాభై ఐదు మందిపై ఫిర్యాదులొస్తే ఆరుగురిపై అనర్హత వేటు పడింది. నలభై తొమ్మిది మందిపై అనర్హత పడలేదు. ఇందుకు చీలికలే ప్రధాన కారణమంటారు విశ్లేషకులు.
తీర్పులున్నా చట్టాలున్నా నాయకుల నైతికత ఏంటి? ఆత్మసాక్షి బలమైంది కాదా? ఇంత బహిరంగంగా నేతలు ఫిరాయిస్తుంటే కోర్టులు ఏం చేయలేవా? సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పులనిచ్చింది? వాటిపై ఆయా పార్టీలు ఎలా స్పందించాయి మరి?
స్పీకర్ నిర్ణయం తీసుకునేంత వరకు కోర్టు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సందర్భాలను బట్టి, అసెంబ్లీ కాలపరిమితిని బట్టి హైకోర్టులు స్పీకర్కు కాలపరిమితిని విధించిన సందర్భాలున్నాయి.
ఇప్పుడు వరకు ప్రతి కోర్టుకి వెళ్ళినప్పుడు వేరే వేరే నిర్ణయాలు వస్తాయి. ఎందుకంటే ఆ సర్కమ్స్టాన్సెస్, ఆ పరిస్థితులు, ఏ పరిస్థితి మీద ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ జాయిన్ అవ్వారు, వాళ్ళు ఒక్కరే జాయిన్ అవ్వారా, మిగతా వాళ్ళు జాయిన్ అవుతున్నారా, ఒక్కసారే ఎక్కువ మంది జాయిన్ అవ్వారా, లేకపోతే చినుకుల్లాగా అందరూ కలిసి జాయిన్ అవ్వారా, అది మనం చూడాలి. ఇమ్మీడియట్గా కర్ణాటక అసెంబ్లీ ఇలా చేసింది, లేకపోతే మహారాష్ట్ర హై హైకోర్టు ఇలా చేసింది, సుప్రీంకోర్టు ఎలాగన్నది, ప్రతి పరిస్థితి ప్రతి సర్కమ్స్టాన్స్ వేరే కాబట్టి ఆ లా ఎలా పనిచేస్తుందో మనం ప్రిడిక్ట్ చేయడం చాలా కష్టం.
పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో పలు కీలక తీర్పుల్నిచ్చింది. ఇందులో ముఖ్యమైనవి పంతొమ్మిది వందల తొంభై రెండులో కిహుటో హాల్లోహాన్ వర్సెస్ జుచిల్హా కేసు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో Ravi S Naik versus Union of India, పంతొమ్మిది వందల తొంభై ఐదులో విశ్వనాథన్ వర్సెస్ తమిళనాడు స్పీకర్. ఈ మూడు కేసుల్లో సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన తీర్పులిచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో కిహుటా హల్లోహాన్ వర్సెస్ జుచిల్హా కేసులో సుప్రీం ధర్మాసనం కీలక తీర్పు వెలువరించింది. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం సభ్యుల అనర్హతలను ప్రకటించడంలో స్పీకర్ది తుది నిర్ణయం అయినప్పటికీ దీనిపై న్యాయ సమీక్షకు అవకాశం ఉంటుందని కోర్టు తెలిపింది. స్పీకర్ నిర్ణయాన్ని న్యాయస్థానాల్లో సవాల్ చేయడం రాజ్యాంగబద్ధమే అని చెప్పింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు విశ్వనాథన్ వర్సెస్ తమిళనాడు స్పీకర్. ఫిరాయింపుల అనర్హత విషయంలో స్పీకర్ లేదా చైర్మన్దే అంతిమ నిర్ణయం. చట్టసభ సభ్యుడు బహిష్కరణకు గురైనప్పుడు అతణ్ణి ఆ సభకు చెందని వ్యక్తిగా పరిగణిస్తారు. అయితే ఆ వ్యక్తి పాత రాజకీయ పార్టీలో సభ్యుడిగానే కొనసాగుతాడు. ఒకవేళ ఆ వ్యక్తి వేరే రాజకీయ పార్టీలో చేరితే తన పార్టీ సభ్యత్వాన్ని స్వచ్ఛందంగా వదులుకున్నట్టే. ఈ సందర్భంగా అతణ్ణి అనర్హుడిగా ప్రకటించొచ్చు. ఈ మేరకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో జి విశ్వనాథన్ వర్సెస్ తమిళనాడు శాసనసభ స్పీకర్ కేసులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో Ravi S Naik versus Union of India సభ్యుణ్ణి అనర్హుడిగా ప్రకటించే అధికారం స్పీకర్కు లేదా చైర్మన్కు ఉంటుంది. అయితే రాజ్యసభ ఎన్నికల్లో రాష్ట్ర శాసనసభ్యుడు పార్టీ ఆదేశాలకు విరుద్ధంగా ఓటేస్తే పదో షెడ్యూల్ ప్రకారం అతనిపై పడే అనర్హత ఉనికిలోకి రాదు. అయితే రాష్ట్ర శాసనమండలి సభ్యుల విషయంలో వర్తిస్తుందని సుప్రీంకోర్టు వెల్లడించింది. మహారాష్ట్ర విషయంలో స్పీకర్ నిర్ణయం జాప్యం కావడంతో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. ప్రజాప్రతినిధులపై దాఖలైన అనర్హత పిటిషన్లపై స్పీకర్ మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీం ఆదేశాలిచ్చింది. శివసేన ఠాక్రే, షిండే, ఎన్సీపీ శరద్ అజిత్ కేసులో సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది.
అయితే అటు రాజకీయ పార్టీలు, ఇటు సభాపతులు నైతిక నిబద్ధతలకు కట్టుబడి ఉండకపోవడం పెద్ద సమస్యగా మారింది అన్నది నిపుణుల మాట. ఫిరాయించిన వారిని ప్రోత్సహించేలా పార్టీలు వ్యవహరించడం, అలాంటి వారిపై చర్యలు తీసుకోవడం, సర్వాధికారాలు ఉన్న సభాపతులు నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేయడం ఫిరాయింపుల నిరోధానికి ప్రధాన అడ్డంకిగా మారింది.